హాయ్ అండి, పైన లేయర్ అయితే ఇచ్చాను కదా ఈ డ్రెస్కి, దానికి వచ్చిన కామెంట్ అనమాట. రౌండ్ ఎలా తీసుకున్నారో నెక్ బ్యాక్ ఫ్రంట్ సరిగ్గా కొలిచి చెప్పండి అని చెప్పి వాళ్ళ కోసం ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నానండి.
ఈ
లేయర్ ఎలా తీసుకున్నాను అంటే నాలుగు మడతల మీద అయితే ఫోల్డింగ్ అయితే వేసుకున్నానండి. నార్మల్గా ఉన్న క్లాత్ నాకు ఈ క్లాత్ అయితే మిగిలింది డ్రెస్ కట్ చేయంగా. నేనైతే ఫస్ట్ నిలువుగా అయితే ఇలా నాలుగు మడతలు అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్నప్పుడు నాకు నెక్కి కాకుండా ఎక్స్ట్రా లేయర్ ఎంత వస్తుంది అనేది చూసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే కొలుచుకున్నాను. ఆ నెక్ ఎలా కొలుచుకున్నాను అనేది అయితే ఇప్పుడు చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయొద్దండి. నేను ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకున్నాను. బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ అయితే తీసుకున్నానండి. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే మనం ఎంతైతే నేనైతే ఇప్పుడు అంత తీసుకున్నానని చెప్పాను కదా, మీరు ఎంత తీసుకుంటారో డీప్ మీ ఇష్టము. నెక్ వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు నేను కట్ చేసుకున్న బాడీ పార్ట్ ఏదైతే ఉందో ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను నేను. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కొలుచుకోవాలండి. ఇలాగా రౌండ్ నెక్ రౌండ్ మొత్తం కొలుచుకోవాలన్నమాట. ఒక డబుల్ మీద వేసాను కదా, ఎయిట్ ఇంచెస్ వచ్చింది. పైన ఖర్చుకు అనేది half inch half inch one inch పోతుంది కాబట్టి సెవెన్ ఇంచెస్ మనకి రెడీ అనేది సెవెన్ ఇంచెస్ వస్తుంది. బ్యాక్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ వస్తుంది అనమాట. ఎందుకంటే ఒక హాఫ్ ఇంచు పెంచుకున్నాం కదా, ఫైవ్ అండ్ హాఫ్ డీప్ పెంచుకున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ వరకు వన్ ఇంచ్ పెరుగుతుంది డబల్ మీద. మనం ఎంత డీప్ పెట్టుకున్నా కానీ ఫ్రంట్ బ్యాక్ అలానే రౌండ్ అనేది కొలుచుకోవాలి, నాలుగు భాగాలుగా తీసుకోవాలి. Eight inches plus seven inches నేనైతే కలుపుతున్నాను అనమాట. ఇలా కలిపినప్పుడు నాకు వచ్చేసి పదిహేను ఇంచుల దాకా అయితే వచ్చిందండి.
వన్
సైడే పదిహేను ఇంచులు వచ్చింది. మొత్తం రౌండ్ మీద అయితే ముప్పై ఇంచులు వచ్చిందండి. ఆ ముప్పై ఇంచులు అనేది మనం ఇప్పుడు నాలుగు భాగాలుగా చేసుకొని సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది కదా, దాన్ని బట్టి మనం ఇలా రౌండ్గా సెవెన్ అండ్ హాఫ్ అయితే పెట్టుకోవాలి. దీనికంటూ ఖర్చు ఏమి ఉండదు కదా జాయింట్లు వేయడానికి, రౌండ్గా వస్తుంది. ఇలా పెట్టుకున్నానా నేను నార్మల్గా అయితే ఇలాగ సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ రౌండ్గా వచ్చేటట్టు చూసుకొని నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇంకా మీరు మీరు పెట్టుకున్న నెక్ని బట్టి నెక్ డీపు వెడల్పుని బట్టి రౌండ్ అనేది కొలుచుకొని ఖర్చులు పొంగ కొలుచుకొని అప్పుడు పెట్టుకోవాలి. ఈ రౌండ్ కొలవంగా నాకు వచ్చేసి లేయర్ అయితే సరిపోలేదండి. నాకు లేయర్ వచ్చేసి నైన్ ఇంచెస్ కావాలి, ఖర్చుతో టెన్ ఇంచెస్ కావాలి. అందుకని చెప్పి ఆ ఫోల్డింగ్ అనేది తీసేసాను అనమాట. నిలువుగా వేసాను కదా నాలుగు ఫోల్డింగ్లు, అవి తీసేసి ఈ క్లాత్ని ఏం చేశానంటే ఇలాగా అడ్డంగా ఒకటేమో నిలువుగా వేసి ఇంకొక ఫోల్డింగ్ వచ్చేసి ఇలా అడ్డంగా అయితే వేసాను. ఇప్పుడు వచ్చేసి మొత్తం క్లోజ్ అనమాట, రెండు వైపులా క్లోజ్ అయిపోయింది. మనకు వచ్చేసి అసలు జాయింట్ అనేది అతుకు అనేది పడదు. ఫుల్ సర్కిల్ అంబ్రెలా అయితే వస్తుంది ఈ ఫోల్డింగ్లో. ఇప్పుడు మనకి ముడతలు లేకుండా చూసుకొని ఈ సెంటర్లో జాయింట్ అయితే లేదు కదా, క్లోజ్ అయిపోయింది కదా, ఈ పాయింట్ వచ్చేసి మనం నెక్ అనేది చూసుకోవాలండి. ఇలా నెక్ కొలుచుకుంటూ పెట్టుకోవాలి. నేను వచ్చేసి ఫోర్ ఇంచెస్ అలా పెడుతున్నాను. లైన్ వచ్చేసి ఫోర్ ఇంచెస్ పెట్టామంటే రౌండ్ వచ్చేసి మనకి సెవెన్ అండ్ హాఫ్ నుంచి వస్తుందన్నమాట.
ఈ భాగంలో సెవెన్ అండ్ హాఫ్ డబల్ మీద వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది. మొత్తం సర్కిల్ వచ్చేసి థర్టీ ఇంచెస్ వస్తుంది అనమాట. అప్పుడు నాకు సరిపోతుంది. అక్కడి నుంచి నేను లేయర్ అయితే తీసుకుంటున్నాను.
గుర్తుపెట్టుకుని నేను
నెక్ డీప్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ ఫ్రంట్, బ్యాక్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటేనే నాకు రౌండ్ సర్కిల్ వచ్చేసి థర్టీ ఇంచెస్ అయితే వచ్చిందండి నెక్. మీరు ఈ మోడల్ ట్రై చేసేటట్టయితే మీరు పెట్టుకునే నెక్ డీప్ని బట్టి ఉంటుంది. సిక్స్ ఇంచెస్ సెవెన్ ఇంచెస్ అలా నెక్ డీప్ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ పెట్టుకొని ఇలాంటి లేయర్ కావాలి అని అనుకుంటే డీప్ ఎక్కువ అయ్యే కొద్దీ లేయర్ లెంత్ అనేది తగ్గుతుందండి. డీప్ తక్కువ అయ్యే కొద్దీ లేయర్ లెంత్ అనేది పెరుగుతుంది. ఎప్పుడైనా కానీ ఇలా కట్ చేసుకునేటప్పుడు మాత్రం మీరు డీప్ని బట్టి రౌండ్ నెక్ రౌండ్ మొత్తం కొలుచుకొని ఆ తర్వాత అనేది మనము లేయర్ నెక్ అనేది కట్ చేసుకోవాలండి. స్టిచ్చింగ్ వీడియో అనేది ఫుల్ వీడియోలో ఉంది ఆల్రెడీ. ఓన్లీ లేయర్ ఎలా అయితే మెజర్ చేసుకోవాలనేది తెలియడం కోసం మాత్రమే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇది స్టిచ్చింగ్ వీడియో కావాలి అని అనుకుంటే మన ఛానల్లో ఉంది, చూడండి ఒకసారి వెళ్ళి.
ఫుల్ ఫ్రాక్.
మొత్తం కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఉంటుందండి. ఈ డౌట్ కోసం మాత్రమే ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను. డౌట్ క్లారిటీ చేశానని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా డైలీ మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది వస్తూనే ఉంటాయి. ఈ విధంగా అయితే రౌండ్ అంబ్రెల్లా పెట్టి లేయర్ అయితే కట్ చేసి కుట్టాను అనమాట. కింద జిగ్జాగ్ చేసామంటే లుక్ వచ్చేసి సూపర్ ఉంటుంది. ఫ్రాక్ కూడా చాలా బాగుందండి. వేసిన తర్వాత చాలామంది మంచి మంచి కాంప్లిమెంట్స్ అయితే ఇచ్చారు. Thanks for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.